మీరు కూడా ట్రై చేయండి ఒకసారి, మీకు ఎలా వచ్చిందో కూడా నాకు కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. అనిత పాట పాడు, అనిత పాట పాడు లైవ్లో అంటారు. నా గొంతు వింటే పారిపోతారు.
ఎందుకు కోతన్నా?
ఈరోజు సాయంత్రము ఏం లేవు తినడానికి. ఏం తిందాము రాత్రికి అనుకుంటే ఏమి కనపల్లా. అందుకే ఈరోజు క్యాబేజీ ఉందన్నమాట. అందుకని దీంతో వెజ్ మంచూరియా చేసుకుందామా, అందుకనే ఇదైతే తీసిన బయటికి కోసిన. మాకు ఎంత కావాలో అంత కోసి పెట్టుకున్నా. హాయ్ అండి, welcome to my channel Anitha Gurramkonda Kuwait blogs. అబ్బా, ఎన్ని రోజులైందో నా ఛానల్ పేరు చెప్పుకోను నేను. అప్పుడప్పుడు చెప్పుకుంటే కానీ తెలియదు, అంత లోపలికి ఉందన్నమాట. అలా అండి, సింపుల్ ప్రాసెస్లో మంచూరియా ఎలా చేసుకోవాలనేది చెప్తాను, టేస్టీగా సింపుల్గా, సరేనా? ఇప్పుడైతే ఫస్ట్ ఇందులోకైతే నేనేమేమి తీసుకున్నా చూడండి. ఒక క్యారెట్, ఎర్రగడ్డ, తెల్లగడ్డ, అల్లము, 2 పచ్చిమిరపకాయలు, ఇవి మాత్రమే. ఇంకా క్యాబేజీ. దీన్నైతే వీలైనంత సన్నగా అయితే కోసేసుకుందాం ఫస్ట్, సరేనా? కోసుకుందాం. దుర్గా కెమెరామ్యాన్ దుర్గతో అనిత. దీన్నైతే కోద్దాం. తురుముకుంటే ఇంకా బెటరు. నా దగ్గర ఇప్పుడు తురుమేదే లేదనమాట, అందుకని సన్నగా కోసుకుంటున్నా. చాకు చాలా షార్ప్. వీలైనంత సన్నగా కోసుకోనో లేదో తురుముకోను కడిగేసుకో. ముందు కడిగేసైనా కోసుకోవచ్చు, కోసైనా కడుక్కోవచ్చు.
వచ్చింది.
అలాగా మొత్తం కడిగేసుకొని ఇంక దీని ప్రాసెస్ చూద్దామా. ముందు ఒక గిన్నెలో వేసుకుందాం ఇదంతా. మాకు అన్నీ ప్లాస్టిక్ గిన్నెలే ఉంటాయి, ఏమనుకోవద్దండి. ఈ కడిగిన కొంచెం పిండుకొని వేసుకుంటే నీళ్ళు అనేది లేకుండా. ముందు కడిగేసింటే సరిపోయిండేమో కదా దుర్గా.
నేను అదే చెప్పాను.
అంటే ఈ నెర్రిల్లో ఏదన్నా చిన్న చిన్న పురుగులు అది ఏదన్నా ఉంటాయేమో అని నాకు భయం. అందుకని మామూలుగా ఏ కూరగాయలైనా సరే కడుక్కొని మళ్ళీ కోసుకోవాలి. దీన్ని కూడా అట్లే చేసింటే సరిపోయింది. ఏం కాదులే, ఎలా అయినా చేసుకున్నా.
పోన్లే.
కొంచెం పిండేసుకొని నీళ్ళు. క్యాబేజీ అయితే తరిగేసుకొని కడిగేసుకొని పెట్టుకున్నా. ఇందులోకే ఇది క్యారెట్, ఇది కొంచెం కొత్తిమీర కరివేపాకు రెండు మిక్సింగ్ అయిందనమాట. ఎర్రగడ్డ, పచ్చిమిరపకాయలు, తెల్లగడ్డ, అల్లం. ఇంకా అందులో కావాల్సిన మసాలాలు చూడండి, చాలా సింపుల్. కార్న్ఫ్లోరు, మిరప్పొడి, మిరియాల పొడి, పసుపు, మైదా పిండి, అంతే. ఇవన్నీ మనము ఒక్కొక్కటిగా వేసేసుకుంటాం. ముందు క్యారెట్, తెల్లగడ్డ, అల్లము, ఒక 2 చెంచాలు కార్న్ఫ్లోరు, అలానే 2 చెంచాలు మైదా పిండి. పచ్చిమిరపకాయలు వేస్తాం కాబట్టి కొంచెం మిరప్పొడి చూసుకొని వేసుకోండి. మా మిరప్పొడి కలర్ వేరేగా ఉందన్నమాట, భయపడద్దండి. ఒక స్పూన్ మిరప్పొడి, కాల స్పూన్ వచ్చేసి చిన్న మిరియాల పొడి, ఒక చిటికెడంతా పసుపు. ఇవే మసాలాలు. రుచికి తగ్గట్టు ఉప్పు కూడా. ఉప్పు మర్చిపోతామా, మన వంటలో మెయిన్ ఉప్పే కాబట్టి రుచికి తగ్గట్టుగా ఉప్పు కలుపుకొని, ఉప్పు తక్కువ ఉంటే చూసుకొని మళ్ళీ వేసుకుందాం. ఇవన్నీ వేసుకొని ఇప్పుడు కలిపేసుకుందాం మొత్తంగా. నీళ్ళు ఏమి అవసరం పడవనే అనుకుంటా. ఒకవేళ చూడండి ఇట్లా గట్టిగా కలుపుతా ఉన్నప్పుడే క్యాబేజీలో ఆల్రెడీ నీళ్ళు ఉంటాయి కదా, అవి ఊరుతూ ఉంటాయి అన్నమాట. బాగా మొత్తంగా బాగా కలిపేసుకోవాలి. ఇలానే నీళ్ళు ఏమి అవసరం పడలా నాకు కూడా, అంతే అంతే. క్యాబేజీలో నీళ్ళు ఉంటాయి కాబట్టి సరిపోతాయి. మనకు మామూలుగా ఉండలకు వస్తుందా లేదా అని చూసుకోండి ఇలాగా. అంటే అది పెద్ద ఉండలు కాదు, చిన్న చిన్న ఉండలు. కొంచెం మీకు ఏదైనా తక్కువ అయింది అనుకుంటే కొంచెం పిండి అయితే కలుపుకోవచ్చు. ఇలాగా అన్నీ ముద్దలు చేసుకొని పక్కనైతే పెట్టేసుకుందాము. చిన్న చిన్న ఉండలు అంటే సైజులు మీరే చూసుకొని చేసుకోవచ్చు. అంటే ఇంతయే చెయ్యాలని ఏం లేదు. కొంచెం ఇలాగా అన్నీ ఉండలు చేసేసుకుందాం. ఫస్ట్ ఉండలు అన్నీ చేసి ఇట్లా పెట్టేసుకోవాలి. ఒక 5 నిమిషాలు, 5-10 నిమిషాలు ఉన్నిచ్చి తర్వాత వేసుకుంటే కొంచెం బాగా క్రిస్పీగా వస్తాయి అన్నమాట. నేనైతే ఒక పక్క నూనె అయితే పెట్టేసుకున్నా, నూనె కూడా వేడెక్కింది. ఇప్పుడు ఒక్కొక్క ఉండ తీసుకొని అందులో అయితే వేసుకున్నాం చిన్న చిన్నగా. మంట కొంచెం సిమ్లో పెట్టుకొని వేసుకొని బాగా దోరగా వేయించుకున్నాము.
కీమా ఉండలు ఉన్నట్టున్నాయి కదా దుర్గా, చూడటానికి. దుర్గా ఈరోజు కీమా తింటుంది, వెజ్ కీమా, వెజ్ కీమా మంచూరి. నేను కొత్త పేరు పెట్టా, వెజ్ కీమా. వెజ్ కీమా వంటలు దుర్గా కోసం స్పెషల్గా వేస్తుందన్నమాట అనిత. ఎవరికైనా కావాలంటే రండి, సాయంత్రం వేడి వేడిగా తినేసి వెళ్తారు.
దగ్గరలో ఉంటే రండి ఎవరన్నా.
అలా అంటే దగ్గరగా ఉంటే ఎవరు పిలవరు, దూరంగా ఉన్నారు ఎట్ట తిరిగి రాలేరని చెప్పే పిలుస్తారు కదా.
వస్తున్నారు కదా వారం వారం ఆడుకోవడానికి.
ఎవరు ఎన్ని పట్టినాయో అన్ని మాత్రం వేసేసి కొంచెం వేసిన వెంటనే వేపకుండా ఒక 5 నిమిషాలు ఉండిచ్చి ఆ తర్వాత కదుపుకుంటే సెట్ అవుతాయి అన్నమాట బాగా. క్యాబేజీలో నీళ్ళు ఇంకా కొన్ని చూడు కిందకు వస్తున్నాయి. అనిత పాట పాడు, అనిత పాట పాడు లైవ్లో అంటున్నారు. నా గొంతు వింటే పారిపోతారు, మాట్లాడేంత స్వీట్గా ఉండదు పాటలు పాడటం అంటే. పాటకు సపరేట్గా ఒక వాయిస్ ఉండాలన్నమాట. నేను పాటలు పాడలేను, వంటలు మాత్రం చేస్తాను. వంటలు తిని సంతోషపడండి. అనితకు తెలియని ఏమంటారు, అనితాలు ఇంకొక యాంగిల్ చూడాలని ట్రై చేయొద్దండి, భయపడతారు. సరేనా? ఫస్ట్ అయితే వేపేసుకుందాము, ఆ తర్వాత వచ్చేద్దాం. ఇవి వేగిన తర్వాత వద్దాం మళ్ళీ. చిన్నగా తిరగదిప్పుదామా? వేసినాక ఒక 5 నిమిషాలు ఉన్నిచ్చిన తర్వాత అప్పుడు తిరగేసుకుంటే కొంచెము విడిపోకుండా బాగా వస్తాయి అన్నమాట. మింద మిందనే తిప్పినారనుకోండి అన్నీ విడిపోతాయి, మళ్ళీ మన కీమాలు సరిగ్గా రావు. వెజ్ కీమా, వెజ్ కీమాలు అనమాట ఇవి. అసలు నాన్ వెజ్కి ఏమాత్రం తీసుకోవు, బాగుంటాయి. నాన్ వెజ్ తినలేని వాళ్లకు ఇలా చేసి పెట్టండి ఒకసారి, మళ్ళీ మళ్ళీ కావాలంటారు వాళ్ళు. కొంతమంది ఉంటారు నాన్ వెజ్ తినలేని వాళ్ళు. అండ్ నాన్ వెజ్ తిన్నా కొంతమంది మటన్ తినరు అనమాట. అట్లాంటి వాళ్ళ కోసము ఇట్లాంటివి ప్రిపేర్ చేసేయండి ఎప్పుడైనా. వెజ్ కీమా మటన్ అని పేరు వెరైటీగా ఉంది కదా అని తినేస్తారు. దీన్ని కొంచెం బాగా వేయించుకుందాం. కొంచెం సిమ్లోనే పెట్టి కొంచెం సేపు ఉడికినాక మళ్ళీ హైలో పెట్టేసి బాగా ఫ్రై చేసుకుందాం. ఒక్కొక్కటిగా తీసి వేసేసుకుంటున్నా. కాలినాయి, టేస్ట్ మాత్రం అదిరోనుండాయి. తీసేద్దాం అన్నీ ఒక్కొక్కటిగా. ఇదిగోండి మొత్తం బాల్స్ అయితే ఇట్లా ఫ్రై చేసి పెట్టేసుకున్నా మాదిరి. ఇప్పుడు మనం వేయించిన పెనంలోనే నూనె తీసుకొని కొంచెం నూనె ఉండించుకొని అందులోకి ఆల్రెడీ మనం కోసి పెట్టుకున్నాం కదా ఎర్రగడ్డలు, ఎర్రగడ్డలు అయితే వేసి వేయించుకోవాలా. ఇందులోకి అలానే కారం తగ్గట్టు కొన్ని పచ్చిమిరపకాయలు వేసి ఇవి బాగా వేసుకోవాలి. ఫస్ట్ దోరగా వేయిద్దాం. ఇది ఒక స్పూను కార్న్ఫ్లోరు, ఒక స్పూను కార్న్ఫ్లోర్లో కొన్ని నీళ్ళు వేసుకొని మనం ఉండలు లేకుండా కలిపి పెట్టుకోవాలి. ఎర్రగడ్డలు వేగే లోపల దీన్ని పని చేసి పెట్టేసుకుంటే ఇది మనకు ఎక్కడ అవసరం పడుతుందో చెప్తాను. కార్న్ఫ్లవర్ మాత్రం ఉంటేనే బాగుంటుంది, కానీ కార్న్ఫ్లవర్ ఎక్కువ వాడకూడదు అంటారు. కానీ ఎప్పుడైనా చైనీస్ ఫుడ్కి అయితే ఖచ్చితంగా ఇది కావాలి కదా, ఖచ్చితంగా చైనీస్ ఫుడ్కి ఇవి కావాలి కార్న్ఫ్లవర్ అనేది. కలిపి అయితే పెట్టుకున్నాము. అందులోకి వెనిగర్ కూడా, వెనిగర్ అండ్ టొమాటో కెచప్ ఇవే. ఇవి ముందైతే ఎర్రగడ్డలు వేయించుకుందాం. ఎర్రగడ్డలు కూడా బాగా వేగుతున్నాయి కదా. ఇప్పుడైతే ఇందులో కెచప్, అలానే వెనిగరు, కొంచెం అంత వెనిగరు, సోయా సాస్ అండి. మెయిన్ చైనీస్ ఫుడ్కి అంతా మన కార్న్ఫ్లోర్ అండ్ సోయా సాస్ ఈ రెండే అనమాట మెయిన్. కొత్తది ఇప్పుడే ఓపెన్ చేస్తున్నాను నేను సోయా సాస్. ఇంకా లాస్ట్లో మెయిన్ ఇది పక్కాగా ఉండాలి. ఇది లేకపోతే కొంచెం మైదా పిండితో అయినా చేసుకోవచ్చు, కానీ ఈ టేస్ట్ అయితే రాదు. మన కార్న్ఫ్లోర్ నీళ్ళలో కలుపుకున్నాం కదా, అది ఇలా ఉంది కదా. లాస్ట్లో కొంచెం ఫుడ్ కలరు, అంటే మనకు ఆ కలర్ రావాలి కదా, ఆ టెక్స్చర్ అనేది రావాలి కాబట్టి కొంచెం ఫుడ్ కలర్ అనేది యాడ్ చేసుకోవాలి. ఫుడ్ కలర్ అనేది ఆప్షనల్, వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. ఇదిగోండి ఇలా ఉంది. కొంచెం చుక్క నీళ్ళు వేసుకొని కొంచెం ఒక నిమిషం ఉడకనిద్దాం దీన్ని ఫస్ట్ అయితే. ఇవి బాగా వేగింది కదా, మనం వేయించి పెట్టుకున్న ఇవి ఈ బాల్స్ ఏవైతే ఉన్నాయో మన వెజ్ మంచూరియా అనేది కలిపేసుకోవడమే ఇందులో బాగా. హై ఫ్లేమ్లో పెట్టుకొని తొందర తొందరగా కలిపితే ఇదంతా మీకు బాగా వేగుతుంది అనమాట. ఎలా ఉంది దుర్గా? చూడడానికి బాగా అనిపిస్తుంది కదా, చాలా బాగుంటుందండి. మనం కెచప్ అవన్నీ వేసాం కదా, స్వీట్గా, కారంగా, ఉప్పుగా చాలా బాగా అనిపిస్తుంది. ఇదిగోండి, ఇలా అయితే రెడీ అయిపోయింది. ఇంకా లాస్ట్ ఫైనల్ వచ్చేసి మన తరిగి పెట్టుకుంటే దీంట్లో స్ప్రింగ్ ఆనియన్స్ వేస్తే బాగుంటాయి, కానీ నా దగ్గర అవి లేవు కాబట్టి నేను కొత్తిమీర కరివేపాకు రెండు లాస్ట్లో ఇలా జల్లేసుకుంటున్నా. పొయ్యి కూడా ఆఫ్ చేసేసుకుంటున్నా. ఇలా అండి, ఎలా చేశాను వెజ్ మంచూరియా, బాగా చేశానా లేదా తెలీదు, నాకు ఇలానే వచ్చు, అందుకే నేను ఇలానే చేశాను అనమాట. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కూడా చెప్పండి, కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. చూసారు కదా వెజ్ మంచూరియా అండి, నా స్టైల్లో నేనైతే ఇలా చేశానన్నమాట. మాంసం తినకుండా ఉండే వాళ్ళకి పండగలలో వచ్చినప్పుడు శ్రావణ మాసాల్లో అలాంటప్పుడు కొంచెం మాంసం తినకుండా అవాయిడ్ చేస్తూ ఉంటాం మనం ఖచ్చితంగా, అది కదా. అట్లాంటప్పుడు ఇట్లాంటి ఫుడ్ అయితే చైనీస్ ఫుడ్, ఇండియాలో చైనీస్ ఫుడ్ తింటున్నాం మనము, ఏం చేయలేము కొన్ని కొన్ని అంతే. ఇట్లా చేసుకున్నారనుకోండి బాగుంటాయి, పిల్లలకు కూడా సాయంత్రం పూట్ల ఇట్లా చేసి పెడితే బాగుంటుంది అనమాట. నేనైతే ఇప్పుడు ఇది చేసా, దీన్ని తినిన తర్వాత ఎలా ఉందో చూద్దాం. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి, మీకు ఎలా వచ్చిందో కూడా నా కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి, ఓకేనా? బాయ్ అండి.